అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎలక్షన్స్ అయిపోయిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ సమస్యలు చెప్పారు. దీనివల్లే ఓడిపోయామని ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వెలిపుచ్చారు. మార్పు జరగాలి అన్నారు. ఇలా అయితే కష్టము, కార్యకర్తల్ని పట్టించుకోవాలి, కార్యకర్తలతో మమేకం అవ్వాలి, కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గారికి దూరం ఏర్పడింది, ఆ అగాధాన్ని పూడ్చాలి అని చెప్పేసి చాలామంది మాట్లాడారు. పార్టీ బాగుకోరే మాట్లాడారు. ఇక్కడ ఎవరు కూడా పార్టీ మీద ద్వేషంతోనో, పార్టీని ఇబ్బంది పెట్టాలి, పార్టీని ఏదో తూలనాడాలి అన్న ఉద్దేశంతో అయితే కాదు. కొంతమంది మీద అంటే బ్లేమ్ బ్లేమ్ కూడా చేశారు కొంతమందిని. నేను అది ఎక్కడ కూడా తప్పని కూడా నేను అనట్లేదు. In the best interest of the party, party నిలబెట్టుకోవాలి, పార్టీని కాపాడుకోవాలి, కార్యకర్తలకి మంచి జరగాలన్న ఉద్దేశంతోనే అందరూ మాట్లాడారు. మనం అంతా కూడా స్వాగతించాము. అండ్ దానిలో భాగంగా నేను చాలాసార్లు చెబుతూ వచ్చాను, మార్పులు అన్నవి జరుగుతాయి, తప్పకుండా మార్పులు అన్నవి జరుగుతాయి. ఫీడ్బ్యాక్ అన్నది తీసుకుంటుంది పార్టీ. అండ్ ఆ ఫీడ్బ్యాక్ మంచిదా చెడ్డదా అన్నది కూడా అనలైజ్ చేసి it take some time. ఇప్పుడు ఈరోజు నాకు కోపం వచ్చింది, రేపు పార్టీలో మార్పులు జరగాల అంటే it's impossible, it's impossible. Even స్వయంగా పార్టీ అధ్యక్షుల వారైన జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా లేదు ఇది బాగలేదు అనుకున్నా కానీ వారికి కూడా కొంచెం టైం కావాలి. రేపు మార్నింగ్ మారుస్తాను, మళ్ళీ ఈవినింగ్ ఇంకొకరిని మారుస్తాను అంటే అది పార్టీలో అది మంచి పద్ధతి కాదు. అందుకే మన అందరికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఆలోచిస్తారు, వారికి ఎక్కువ బాధ్యత ఉంది, వారికి రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక చిన్న ఇష్యూ జరిగినా చివరికి బాధ్యత తీసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి వారికి అందరికంటే ఎక్కువ తెలుసు. అండ్ మార్పు కనిపిస్తోందా అంటే నా వరకు నాకు స్పష్టంగా మార్పు కనిపిస్తుందండి. ప్రజలు కార్యకర్తలు కోరుకున్న మార్పే కనిపిస్తుంది. అండ్ ఆ మార్పులో నాకు కొందరు టక్కున గుర్తుకొస్తారు, వాళ్ళ గురించి నేను చెప్తాను. మళ్ళీ మన కార్యకర్తలే కొంతమంది ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. బట్ నేను ఏదైతే చూసానో అది చెప్పదలుచుకున్నాను. అండ్ ఫస్ట్ మార్పు నాకు అనిపించేది వేంపల్లి సతీష్ అన్న. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న నాకు అంటే వ్యక్తిగతంగా అప్పుడు పరిచయం లేకపోయినా ఆయన గురించి నాకు బాగా తెలుసు. మా ఊరికి వాళ్ళ ఊరికి ఓ ముప్పై కిలోమీటర్లు ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది, పెద్ద దూరం కూడా కాదు. తెలుగుదేశంలో ఉన్నా కూడా ఎవ్రీ వన్ రెస్పెక్ట్స్ హిమ్, అందరూ బాగా గౌరవిస్తారు, అందరూ మంచిగా మాట్లాడేవాళ్ళు. Because he is very open. రాజకీయాల్లో సంపాదించకుండా ఉన్నది పోగొట్టుకున్న అతి కొద్ది మంది రాజకీయ నాయకుల్లో సతీష్ అన్న ముందు వరుసలో ఉంటాడు. ఏం పెద్దగా సంపాదించుకుంది లేదు, ఉన్నదంతా కూడా కార్యకర్తల కోసము, తన క్యాడర్ కోసము ఖర్చు చేసిన మనిషి సతీష్ రెడ్డి. అంటే తెలుగుదేశంలోనే నేను ఇదే చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు చూసినా రాజశేఖర రెడ్డి గారితో మూడు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఎన్నికల్లో పోటీ పడ్డా, జగన్మోహన్ రెడ్డి గారితో ఒకసారి ఎన్నికల్లో పోటీ పడ్డా, వేంపల్లి మండలంలో ఆయన క్యాడర్ అయితే ఆయనకు ఉండేది. ఒక నలభై వేలు నలభై ఐదు వేల ఓట్లు అక్కడ వేంపల్లి మండలంలో అయితే సతీష్ అన్నకే వచ్చేటివి. అంటే అంతగా వాళ్ళ కోసం కష్టపడ్డాడు. అండ్ ఎలక్షన్స్కి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరిన తర్వాత ఓడిపోయినా కానీ మన పార్టీతోనే ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి మన సతీష్ అన్న పొటెన్షియల్ ఏందనేది తెలుసు. అండ్ మార్పు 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 అంటారు కదా, ఖచ్చితంగా మార్పు అనేది జరుగుతుంది అని చెప్పేసి సతీష్ అన్న రూపంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆయన ఫస్ట్ టైం ముగ్గురిని ప్రధాన కార్యదర్శులు చేస్తే ఒకటి శ్రీకాంత్ అన్న, ఒకటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న, ఇంకోటి సతీష్ అన్న. అండ్ సతీష్ అన్న ఇప్పుడు చాలా క్రియాశీలకంగా ఉన్నారు. సతీష్ అన్నకున్న అడ్వాంటేజ్ ఏంటంటే రాజశేఖర రెడ్డి గారితో మూడు సార్లు తలపడడం, జగన్మోహన్ రెడ్డి గారితో తలపడడం, ఇవన్నీ ఏంటంటే రాజకీయంగా అన్నీ చూసిన వ్యక్తి సతీష్ అన్న. అంటే మాస్ పల్స్ ఏంటి తెలుసు, మన క్యాడర్ని మనం వాళ్ళని ఎలా దగ్గరికి తీయాలి, ఎలా వాళ్ళ బాగోగులు చూసుకోవాలని సతీష్ అన్నకు తెలిసినంత ఎవరికి ఎక్కువ తెలియదు. ఎందుకంటే పెద్ద కొండను ఢీకొట్టినప్పుడు వాళ్ళ క్యాడర్లను కాపాడుకోవడం చాలా కష్టం. కానీ సతీష్ అన్న అది చేశాడు. అండ్ మంచి పేరు కూడా ఉంది సతీష్ అన్నకి. ఈరోజు మా పార్టీలో వచ్చినాడని నేను ఏదో పొగడ్డం కాదు, కానీ ఎప్పుడు కూడా వివాదరహితుడు, ఎవరితో కూడా గిల్లి కజ్జాలు పెట్టుకొని చెడు మాటలు మాట్లాడి అట్లా చేసే మనస్తత్వం కాదు. ఏదున్నా కానీ డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడే తత్వం. అండ్ కార్యకర్తల పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అండి, అందరూ కూడా సతీష్ అన్నని యాక్సెప్ట్ చేస్తున్నారు మన కార్యకర్తలు. That is the best thing. ఎందుకంటే ఇప్పుడు సతీష్ అన్న ఏదైనా పబ్లిక్లోకి వచ్చి మాట్లాడితే నేను చూస్తున్నాను కదండి, అది ఆ వీడియో సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లో కానీ విపరీతంగా సర్క్యులేట్ అవుతాయి. అంటే మన కార్యకర్తలు కూడా సతీష్ అన్న మాట్లాడే మాటల్లో నిజాయితీ తెలుస్తుంది. అండ్ ఆల్సో ఆ ఫ్రెష్నెస్ కూడా ఉంది. ఇప్పుడు మార్పు మార్పు అంటారు కదా, మొన్న అనంతపురం డిస్ట్రిక్ట్లో జగనన్న పర్యటన సందర్భంగా ముందు మూడు నాలుగు రోజులు ముందు వెళ్ళి అక్కడ అన్నీ పర్యవేక్షించి అక్కడ ఏం జరుగుతుందో అక్కడ కార్యకర్తలతో మాట్లాడి వాళ్లకు ధైర్యాన్ని ఇచ్చి ఆ విషయాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి, అంటే స్థానికంగా కూడా ఏం జరుగుతున్నాయన్నది అప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసేలాగా చేస్తున్నది కూడా సతీష్ అన్నే. అఫ్కోర్స్ అనంతపురం డిస్ట్రిక్ట్లో ఇప్పుడు మొన్న ఈ హత్య జరిగిన తర్వాత అంతకు ముందు కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న he's doing a fantastic job, చాలా కష్టపడుతున్నారు అండ్ కార్యకర్తలకు అండగా ఉంటున్నారు. బట్ వీటన్నిటినీ అనుసంధానం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికప్పుడు మొత్తం సా ఇన్ఫర్మేషన్ అంటే గ్రౌండ్ లెవెల్లోని ఇన్ఫర్మేషన్ ఇచ్చి కార్యకర్తలకి జగనన్నకి మధ్య ఒక వారధిలాగా ఉన్నది మాత్రం తప్పకుండా సతీష్ అన్ని. And we have to appreciate Satish అన్న చేస్తున్న ఎఫర్ట్స్ని మనం అంతా మెచ్చుకోవాలి. అండ్ బెస్ట్ పార్ట్ is కార్యకర్తలు అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. సతీష్ అన్న గ్రౌండ్ లెవెల్లో ఏముందో అది జగనన్నకి చెప్తున్నారన్న ఫీలింగ్ కార్యకర్తల్లో కూడా ఉంది, which is very very good. And రెండవది చెవిరెడ్డి అన్న ఎన్ఆర్ఐ వింగ్ చైర్మన్ కూడా. నేను చెవిరెడ్డి అన్నలో గమనించింది ఏంటంటే ఎవరికైనా కానివ్వండి, అంటే అవసరం ఉంది అంటే అందుబాటులో ఉంటాడు. అండ్ త్వరితగతిన ఇప్పుడు అనుబంధ విభాగాల చైర్మన్ చెవిరెడ్డన్న చెవిరెడ్డన్న ఒక రెండు మూడు నెలలు కసరత్తు చేసి అన్ని చోట్ల కూడా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా కమిటీలు వేసి కష్టపడిన వాళ్ళకి పదవులు ఇచ్చి అంత త్వరితగతిన మొత్తం అంటే ఓడిపోయిన తర్వాత కోలుకోవడానికే టైం పడుతుంది, కానీ ఎక్కడ కూడా పనులు ఆగకుండా కమిటీలన్నీ వేసిన ఘనత చెవిరెడ్డన్నకే, ఆయనకే దక్కుతుంది. నేను చూశానండి, పాపం తెల్లారితో రోజు నాలుగు నిద్రలేస్తాడు చెవిరెడ్డన్న. రాత్రి పడుకునే లోపల ఏ పదకొండో పదో నాకు తెలిసి ఒక వెయ్యి కాల్స్ అటెండ్ అవుతాడు అనుకుంటా ఎవ్రీడే మినిమం. కార్యకర్తలతో మాట్లాడతాడు, ఏ సమస్య ఉన్నా ఎవరికి ప్రాబ్లం ఉన్నా అందుబాటులో ఉంటాడు. ఇంకా అంటే మాట్లాడే వాళ్ళు మాట్లాడతారండి, అసంతృప్తులు ఉంటారు, ఆయన అది చేయలేదు ఇది చేయలేదు అంటారు, కానీ ఆ పొజిషన్ నుండి చేస్తే మనకు అర్థమవుతుంది he is doing fantastic job. నేను గమనించింది చెప్తున్నానండి, అంటే నేనేదో నాకు చేశాడు నాకు ఫేవర్ చేశాడని కాదు, మాకు ఇక్కడ ఎన్ఆర్ఐస్ కూడా చాలా చేశాడు చెవిరెడ్డి అన్న. వెంటనే ఒకసారి లండన్ వచ్చేసి చైర్మన్ అయిన వెంటనే లండన్ వచ్చి మీటింగ్ పెట్టి నేనున్నాను మీకు ఏం కావాలని నేను చేస్తాను అని చెప్పేసి తర్వాత కూడా డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు చూస్తే దాదాపు పది పదహైదు మందిని ఇండియాలో కలిసేలాగా చేసింది చెవిరెడ్డి అన్న. ఆఫ్కోర్స్ అక్కడ టీం వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు. చెవిరెడ్డి అన్నకు చెప్తే ఆయన కల్పిస్తారు. అండ్ ఆల్సో ఇక్కడ జగనన్నను కలవడానికి కూడా చెవిరెడ్డి అన్న హెల్ప్ చేశారు. అండ్ చెప్తారు, ప్రదీప్ మీరు బాగా పనిచేయండి, మీకు ఏం సపోర్ట్ కావాలన్నా మేము ఇస్తాము అనేది. లైక్ డే వన్ నుంచి కూడా చెవిరెడ్డి అన్న సపోర్ట్ అన్నది మామూలుగా లేదు అసలు. ఇవన్నీ కూడా అండి అంటే ఒక ఫ్రెష్నెస్ ఉంది మనకి మన పార్టీలో. ఇప్పుడు సోషల్ మీడియా కానీ, social media also of course social మీడియాలో పడ్డ ఇబ్బందులు వేరే ఎక్కడ కూడా పడలేదు మన కార్యకర్తల వరకు నేను చెప్తాను. అఫ్కోర్స్ స్థానికంగా ఉండే సమస్యలు వేరు, చాలా చోట్ల పాపం మన కార్యకర్తలు చనిపోతున్నారు. కానీ సోషల్ మీడియాలో ఏంటంటే అభం శుభం తెలియని పిల్లగాళ్ళందరినీ కేసులు వేసి ఇబ్బందులు పెట్టారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మన లీగల్ టీం కూడా అద్భుతంగా పనిచేసింది. ఆ లీగల్ టీం అన్నది చాలామంది దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యల్ని కూడా తెలుసుకొని వాళ్ళకు అన్ని విధాల సపోర్ట్ ఇచ్చారు. కానీ ప్రతిసారి సపోర్ట్ ఇవ్వాలంటే కూడా కుదరదు. అంటే ఏంటి, ఒక వ్యక్తికి ఒకసారి రెండుసార్లు ఇస్తాం, ప్రతిసారి వాళ్ళు వాయిదాలకు వెళ్ళినప్పుడు వెళ్ళాలంటే కూడా కష్టం. ఎందుకంటే చాలా చాలా కేసులు పడ్డాయండి. ఓ మూడు వందల మంది పైన కేసులు, ఒక్కొక్కరి పైన నాలుగైదు కేసులు. అందరినీ సమన్వయపరుస్తూ అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఖచ్చితంగా వాళ్ళకు మేము ఉన్నామన్న భరోసా అయితే కల్పించారు మన legal team. We have to appreciate that. ఇవన్నీ మార్పుకు సంకేతాలు. ఏదో ఒక రోజులోనో అర్ధ రోజులోనో మార్పు జరగాలంటే జరగదు. బట్ నేను నేను చూసిన దాంట్లో నేను చెప్తున్నానండి, నేనేమి ఎవరికి వకాల్తా పుచ్చుకొని నేను మాట్లాడలేను, నాకు ఏ పొజిషన్ కూడా లేదు. బట్ క్లోజ్ అసోసియేషన్ వల్ల మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి. నేను కరాఖండిగా చెప్పగలను, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో డైరెక్ట్ వారు మాట్లాడడం కానీ, వాళ్ళను దగ్గరికి తీసుకోవడం కానీ, సిస్టమ్ని పకడ్బందీగా ఇంతకుముందు జరిగాయి, ఇప్పుడు జరిగాయి. బట్ ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్నకి కార్యకర్తకి కనెక్షన్ కట్ అయిందన్న ఒక మాట అయితే ఉంది, దాన్ని అందరూ అంగీకరించాలి. ఎందువల్ల ఏంటన్నదే ఇప్పుడు ఆ కసరత్తు జరుగుతుంది. ఇంకోసారి అటువంటి తప్పులు జరగకోకుండా, అవి తెలిసి చేసిన తప్పులు కాదండి. జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్త అంటే చాలా చాలా ప్రేమ, గుండెలో పెట్టుకొని చూసుకుంటారు. కానీ ఒక్క మనిషి అన్నీ చేయాలంటే కూడా కష్టం. దానికే ఒక వ్యవస్థ అన్నది ఉంటుంది. ఇంతకుముందు బాగా పనిచేశారు. నేను ఒకటైతే చెప్పగలను, నా మెంటాలిటీ కాదు, వాళ్ళు సరిగ్గా చేయలే వీళ్ళు చేస్తున్నారని నేను చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ వాళ్లకు తెలిసిన విధంగా వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు. కానీ ఒక్కొక్కసారి వర్కౌట్ అయితే ఒక్కొక్కసారి వర్కౌట్ అంతే. కానీ ఇప్పుడు జరుగుతున్నవి మాత్రం ప్రతిదీ కార్యకర్తను దృష్టిలో పెట్టుకునే జరుగుతుంది. అండ్ ఇంకోటి కూడా అండి, పవన్ కళ్యాణ్ని చూసి కూడా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వాళ్ళు నిజమైన రాజకీయం చేశారు. మనం ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్ ఫార్వర్డ్ పాలిటిక్స్ చేస్తారు, ముసుగులో గుద్దులాటలు ఉండవు, మోసం చేయడము ఇప్పుడు ఒకటి ఇంకోటి చెప్పడం అట్లా ఉండదు. కానీ వాళ్ళు అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ ఎన్ని నాటకాలు ఆడాడో ఒకసారి ఆలోచిస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందండి. వాళ్ళన్న వచ్చి దండం పెట్టాడని ఎంత నానాయాగి చేశాడండి. అవన్నీ కూడా కాపులను రెచ్చగొట్టడం కోసం, వాళ్ళ అభిమానుల్ని రెచ్చగొట్టడం కోసం. కులభావం పెంచుకోండి అన్నాడు, వెళ్ళాడు. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, మిమ్మల్ని చెయ్యి చాచి అర్థిస్తున్నాను అన్నాడు, అడుక్కుంటున్నాను అన్నాడు. ఇవన్నీ కూడా కాపులను రెచ్చగొట్టడానికి. అదంతా కూడా స్క్రిప్టెడ్. పవన్ కళ్యాణ్ సొంత ఐడియానా లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పిన ఐడియాలా చెప్పడం కష్టం కానీ, but it's all pre planned. ఎంతగా ఇప్పుడు మీరు ప్రతి మాట పవన్ కళ్యాణ్ మాట్లాడిన ప్రతి మాట కూడా కాపులను రెచ్చగొట్టి వాళ్ళని తన వైపు తిప్పుకొని తద్వారా చంద్రబాబు నాయుడుకు మేలు చేయాలనే ప్లాన్లో చేసినట్టువి ఇవన్నీ. అవి అసలైన రాజకీయాలు. అంటే కులభావం పెంచుకోమన్నాం కానీ, లేకపోతే మా అన్నని ఇట్లా అవమానించినారన్నా కానీ, మేము ఇట్లా దేహి అని అడుక్కోవాలన్నా, మాకు స్వాభిమానం ఉంది, మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, మేము ఇవన్నీ చెయ్యము అని చెప్పేసి ఒక వర్గం వాళ్ళని రెచ్చగొట్టడంలో సక్సీడ్ అయ్యాడు. నేను అనేది ఏంటంటే అది తప్ప రైటా అనేది పక్కన పెడితే ప్రజలకు అదే కావాలంటే మనము కూడా రాజకీయాలు చేయడం మొదలు పెట్టాలి. రాజకీయాల్ని రాజకీయాల్లాగే చూడాలి. అఫ్కోర్స్ మన నాయకుడికి అది ఇష్టం ఉండదు, బట్ వాళ్ళు ఎన్ని చేశారు చూడండి గత ఐదేళ్లలో. జగన్మోహన్ రెడ్డి గారు చేసినన్ని మంచి పనులు ఎవరు చేసినారు? ఈవెన్ హిందువులకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి బీజేపీ కూడా చేసినది. మనం ఏంటంటే దాన్ని స్పెషల్గా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఏదో ఒక వర్గానికో ఒక ప్రాంతానికో ఫేవర్ చేసినట్టు ఉండకూడదు. రాష్ట్రం మొత్తం ఒకేలాగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు. కానీ ఆ మంచితనమే వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది. వాళ్ళు ఏం చేశారు? మా కాపులను మేము రెచ్చగొట్టుకుంటాం, మా కమ్మవారిని మేము రెచ్చగొట్టుకుంటాం, మా బీసీలను మేము రెచ్చగొట్టుకుంటాం అని చెప్పేసి వర్గాలుగా విభజించి జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ సమానంగా చూస్తుంటే కూడా అందులో ఏదో తప్పు వెతికి రెచ్చగొట్టి వాళ్ళ వాళ్ళతో ఏదో మాట్లాడించి పబ్బం గడుపుకున్నారు, అందులో సక్సెస్ అయ్యారు వాళ్ళు. కానీ మనము కూడా ఇట్లా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ వాళ్ళు చేసినవి చూసి మనం కూడా నేర్చుకోవాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే మనకు పూర్తిగా మన పార్టీ పెద్దలకి కార్యకర్తకి అనుసంధానం ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. ఈ ఒక్క విషయం మాత్రం మన పార్టీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని మన కార్యకర్తల్ని ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు చూడాల్సిన అవసరం లేదు. మనకు ఒక అద్భుతమైన సిస్టమ్ ఇప్పుడు ఏర్పడింది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏదో పదవి వచ్చింది, నాకు పదవి వచ్చిందని చెప్పేసి నాలుగు చోట్ల పబ్లిసిటీ చేసుకొని తర్వాత ఇంట్లో కూర్చోవడం కాదు. కష్టపడి ఆ పదవిని నేను ఎలా కార్యకర్తలకు ఉపయోగపడేలాగా వాడుకుంటున్నాను అనేది ఆలోచించి ప్రతినిత్యం అది బుర్రలో పెట్టుకొని పది మందికి ఉపయోగపడేలాగా చేస్తే మనకు తిరుగుండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అద్భుతమైన పేరుంది ప్రజల్లో. ఓడిపోయినా కానీ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారని ఎవరు అనలేదు. వాళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తామన్నారు, ఆశపడ్డారు. పైగా వాళ్ళు ఏదో పద్నాలుగు లక్షల కోట్లు అది ఇది, దేశాన్ని ఇట్లా చేస్తున్నాడు, రాష్ట్రాన్ని ఇట్లా చేస్తున్నాడని లేనిపోనివన్నీ సృష్టించి అన్ని అబద్ధాలు చెప్పి మోసాలు చేసి అవి జనాల్లోకి ఎక్కించి, మరీ ముఖ్యంగా లాస్ట్ టూ త్రీ వీక్స్లో ఎలక్షన్స్ ముందు నాకు అంతవరకు కూడా I'm very confident అండి మనం వస్తామని. ఒక లాస్ట్ వన్ మంత్లో మొత్తం టర్న్ చేసి పడేశారు. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పేసి అది ఇది కొట్టేస్తున్నారు, మీ భూములు పోతాయి, మీ ఆస్తులు పోతాయి, ఇది అని చెప్పి లేనిపోనివి సృష్టించి సింపతీలు తెచ్చుకొని ఆ సింపతి డ్రామాలు ఆడి ఇవన్నీ చేశారు. అవి రాజకీయాలు. ఇప్పుడు ప్రజలకు వాళ్ళ మీద ఎందుకు పదింతల కోపం పెరుగుతుందంటే ఇప్పుడు మమ్మల్ని ఎర్రిపప్పలు చేశారు అని చెప్పేసి వాళ్ళకి తెలుసు, ప్రజలకు తెలుసు, అర్థమవుతుంది. మనం దాన్ని ప్రజల్లోకి బలంగా మనం తీసుకెళ్ళగలగాలి. మనం పది మందికి చెప్పాలి, వాళ్ళు ఇంతకుముందు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా మాట తప్పారా, మీరు ఒకసారి ఆలోచించండి అని మన ప్రతి కార్యకర్త బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా రెండు వందల శాతం రాసి పెట్టుకోండి, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మనం ఏ తప్పు చేయలేదు, ఏ మోసం చేయలేదు. కానీ వాళ్ళు చేసిన మోసాల్ని ఎండగట్టాలి. మనం వాళ్ళలాగా రాజకీయాలు చేయకపోయినా వాళ్ళు చేసినవి తప్పుడు రాజకీయాలని మాత్రం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలిగిన రోజే ప్రతి కార్యకర్త తన కర్తవ్యాన్ని నెరవేర్చినట్టు, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసినట్లు. అండ్ ఆ కార్యకర్తకు కూడా పార్టీ పెద్దలు అండగా ఉండాలి, ఉండాలి, ఉండాలి. అది ఇప్పుడు జరుగుతుంది. చాలా సంతోషం. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. Let us work hard as a team and we can achieve what we desire. అదేం పెద్ద కష్టం కాదు. మనకు కొండంత అండ, మనకు బిగ్గెస్ట్ అసెట్ మన బలం, మన నాయకుడు. మనం చేయాల్సిందల్లా జగనన్న ఆలోచనల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడం, వాళ్ళు అవతల వాళ్ళు చేస్తున్న తప్పుల్ని ఎండగట్టడం. అండ్ దానికి ఖచ్చితంగా పార్టీ పెద్దల సపోర్ట్ అయితే కార్యకర్తకు కావాలి. ఇంకా పార్టీ పెద్దల చేతిలోనే ఉంది ఇప్పుడు కార్యకర్తలను ఎంత బాగా చూసుకోగలుగుతారన్నది. అండ్ I'm pretty sure మనం ఖచ్చితంగా కొడతాం, ఖచ్చితంగా వస్తాం.